అఖిల గాండ్ల తెలుకల సంఘం విశాఖపట్నం జిల్లాలో గల 8 మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు మరియు సంఘంలో ఉన్న ముఖ్య నాయకులు సుమారు 60 మంది రాష్ట్ర మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈరోజు ఆదివారం లాసన్స్ బే కాలనీలో గల Visakhapatnam YSR Congress party parliament నియోజకవర్గ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ఎన్నికల కార్యాలయంలో చేరారు. జిల్లాలో పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చే విధంగా తామంతా పనిచేస్తామని సందర్భంగా తెలిపారు. వీరికి రాష్ట్ర మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ, విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవిరెడ్డి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో సంఘ నాయకులు వీరవల్లి పెదబాబు, ఎంఏఎన్ రాజు, గొట్టుపల్లి వెంకట్రావు, నేరెళ్ల నారాయణరావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీలంక మోహన్ రావు గారు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే కాలంలో డెఫినెట్గా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీ అందరూ దయతో అవుతారు, తప్పదు, అవి తీరుతారు. తప్పకుండా మనకి ఏవైతే ఆలోచనలు ఉన్నాయో మన కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరం కలిసి మీ తరపున నేను కూడా మీతో ఉండి అన్నీ చేసుకుందాం విషయాన్ని మీకు మనం చేస్తున్నాం. Thank you.
Visakhapatnam ఏడు నియోజకవర్గాల్లో, విశాఖపట్నం జిల్లాలో 7 నియోజకవర్గాలు ప్లస్ మీ ఎంపీ గారు కలిపి మా కమ్యూనిటీ, తెలుగు కమ్యూనిటీ తరఫున మేమందరం కూడా వైఎస్ఆర్సీపీకి గట్టిగా కృషి చేసి వర్క్ చేస్తున్నాం. ఈ రోజున 30 మంది మా ఏరియా వైజ్గా ఉన్న అధ్యక్షుల్ని, కన్వీనర్ని అందరినీ కూడా పార్టీలో వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యి ఇంతకాలం మేము పార్టీకి పనిచేసినా ఈ రోజు నుంచి ప్రత్యక్షంగా మేము పార్టీలో అన్ని విధాలా పనిచేయడానికి వీలుగా బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గురువులు గారి చేత మేము అందరం పార్టీలో కండువాలు వేయించుకుని మేము కండువాలు పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు నుంచి పార్టీ గెలుపు కోసం విశేష కృషి చేస్తామని, కృషి చేయగలమని తెలియజేస్తున్నాము. అలాగే ఇదంతటికీ కారణం మెయిన్ మా జగన్ గారు. జగన్ గారు ఏదైతే పథకాలు కానీ, ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ మా కుటుంబాలందరికీ అందించారో దాని కృతజ్ఞతగా మేము ఈ పని చేయాలని నిర్ణయంకి వచ్చి మేము పనిచేయడం జరుగుతుంది. కంప్యూటర్ యావత్ మా తెలుగు కమ్యూనిటీ ఏదైతే విశాఖపట్నం జిల్లాలో, విశాఖపట్నం పరిసరాలు, విశాఖపట్నం జిల్లా అర్బన్ రూరల్ అందరం కూడా అనకాపల్లితో సైతంగా అందరం కూడా జగన్ గారి గెలుపుకి విశేష కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మా ధన్యవాదాలు. వారు మీకు ఏం కావాలని అడిగారు, మీ సంక్షేమ పథకాలే మాకు చాలండి, అదే మాకు కావాలి. ప్రతి ఇంట్లోనే ఆయన ఫోటోని ఉంచుకుని మేమందరం కూడా మా ఇంట్లో సొంత మనిషిలా భావిస్తున్నాం. అదే మాకు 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 మీరు ఇచ్చే కానుకని చెప్పి అన్నాం. ఇక ముందు కూడా మీరే వస్తే మరింత మెరుగైన సంక్షేమ పథకాలు ఉంటాయని ఆశతో మేమందరం కూడా మీరు గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మా అఖిల గాండ్ల సంక్షేమ తెలుగు సంక్షేమ తరఫున కృతజ్ఞతలు జగన్ గారికి, మా బొత్స ఝాన్సీ గారికి, ఎంపీ గారికి, అలాగే ఈ ఏడుగురు ఎమ్మెల్యేలకు కూడా మీ ఏరియా వైజ్గా ఎవరు కాళ్ళగా మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు కూడా అన్ని ఏరియా ప్రాంతాల అధ్యక్ష కార్యదర్శులు, కన్వీనర్స్, జిల్లా సంఘాలు, అర్బన్ సంఘాలు అన్ని కలిపి మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
లో అభివృద్ధిని సాధించలేకపోవడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ సంక్షేమ కార్యక్రమం పేదవాళ్ళని, పేద వర్గాల్ని పేదతనం నుంచి ముందుకు తీసుకువెళ్ళడమే అభివృద్ధి. చాలామంది ఏమంటున్నారంటే అభివృద్ధి అంటే ఏదో పరిశ్రమలు రావాలి, అది రావాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని చెప్తున్నారు. పరిశ్రమలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి, వాటిలో పని చేయగలిగే నాణ్యత కలిగిన వ్యక్తులు ఇక్కడ లేకపోతే ఉపయోగం ఏముంటుంది? నాణ్యత కలిగిన వ్యక్తుల్ని తయారు చేయాలంటే ముందు వాళ్ళ ఆకలి బాధ తీర్చాలి. ఆకలి తీర్చాలంటే సంక్షేమ పథకాలు ఇవ్వాలి. సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మందిని ఆ ఉన్నత స్థితి నుంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకురావడం జరిగింది. ఇంకా సంపూర్ణంగా ప్రజలకైతే ఇటు సంక్షేమం కానీ పాలన కానీ అందలే. కారణం ఏంటంటే 5 ఏళ్ళు సమయం లేకపోవడం వల్ల. మళ్ళీ 5 ఏళ్ళు ఆయన పరిపాలన సాగిస్తే ఈ పథకాలు శాశ్వతంగా అన్ని వర్గాలకి అంది మంచి డెవలప్మెంట్ అందితే ఈ రాష్ట్రం ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది. అవ్వడానికి కావలసిన అనేక రకాల ప్రణాళికలు మన గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసి పెట్టారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఈ 5 ఏళ్ళు మళ్ళీ ఆయనే ఉండాలి. ఆయన కాకుండా ప్రజలు వాళ్ళ అవివేకంతో అజ్ఞానంతో వేరే వాళ్ళని ఎవరైనా, ఉదాహరణ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని తీసుకొస్తే
పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాగిరెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. పార్టీకి వెళ్ళలేని కృషి చేస్తున్నాం. ప్రజలంతా కూడా మళ్ళీ ఈ రేపు వన్స్ మోర్ సీఎం జగన్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీంట్లో అనుమానం లేదు. 100 కూటములు వచ్చినా సరే మన జగన్ గారే మళ్ళీ సీఎం అవుతారు. మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజలకు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు చేసి మంచి పరిపాలన ఇస్తారని నా ఆకాంక్ష.
మా అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ కుమారు, ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడు గారు, ఎంపీ గారు, మినిస్టర్ గారు. వారికి అత్యధిక మెజార్టీతో మేము గెలిపించగలం. ఎందుకంటే మేము వార్డులో పర్యటిస్తున్నాం. చాలా మహిళలు కానీ వృద్ధులు కానీ అందరూ పురుషులు అందరూ కూడా జగన్కి జై అంటున్నారు. మేము అడగకముందే మేము ఖచ్చితంగా ఓటేస్తాం. ఎందుకంటే మాకు ఈ సంక్షేమ పథకాలు మాకు కావాలి. మేము ఇంకా కూడా ఇంకా ఎక్కువ మాకు సంక్షేమ పథకాలు అందేలాగా ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకని జగన్ గారి మీద నమ్మకంతో మేము ఇద్దరు రెండు ఓట్లు కూడా ఖచ్చితంగా వేసి గెలిపించుకుంటామని చెప్పి మేము తిరుగుతున్న నియోజకవర్గంలో అందరూ కూడా మహిళలేటి పెద్దలేటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు జై జగన్.
కూడా ప్రజల మీద ఇప్పుడు ప్రజలకి ఇంత సంక్షేమ కార్యక్రమాలు కానీ ఒక అభివృద్ధి, 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 17 మెడికల్ కాలేజీలు ఇలాంటివన్నీ వచ్చినా సరే అభివృద్ధి లేదని చెప్తున్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంటి? సామాన్య పేదరికం అన్నది వాళ్ళ జీడిపి చూడండి మీరు, ఆ జీడిపి గ్రోత్ చూడండి, అసలు ఇంతకుముందు ఉన్నది చూడండి, మన పేదరికం తలకి ఎంత తగ్గింది, ఎంఎస్ఎంఈ కంపెనీలు ఎన్ని వచ్చాయి? మీకు ఎటువంటి ప్రజల మీద ఇది లేదు. మీరు శ్రీలంక అయిపోద్ది, వెనిజులా అయిపోద్ది అన్నది హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? చెప్పిందే చేస్తాము, చేసిందే చెప్తాము అని చెప్పారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, ఎంత ఖర్చు అవుతుంది, నేను ఎంతవరకు తట్టుకోగలను. కానీ మీరు అదే శ్రీలంక దాన్ని ఇప్పుడు ఎన్ని శ్రీలంకలు చేయడానికి మీరు ఎన్ని హామీలు ఇస్తున్నారు, ఎన్ని రెట్ల హామీలు ఇస్తున్నారు మీరు?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.